హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడుర్రి, మేమైతే చెట్టు అతకబెట్టినాం, కానీ అతుక్కుంటుందో లేదో తెలియదు. ఇవైతే ఆరిపోయినాయి. చూడాలా, ట్రై చేసుకుంటా పోవాలా. ఇదైతే లవంగాల చెట్టు, లవంగాలతో ఒక్కసారి కాసింది లేదు. పూలు చూడు ఎట్లా వచ్చినాయి మొత్తం. మా ఇంటికాడైతే పూల చెట్లు బాగున్నాయి.
ఉండు ఒక్క నిమిషం.
మా చెట్టు కన్నా అయితే పిట్టగూడు పెట్టుకుందట, చూస్తుంది. అందులో పిల్లలు ఉన్నాయి. ఉన్నాయా?
ఏమో ఇంకా
ఏమున్నాయి అలా?
భయం పడుతుంది.
చూద్దాం. ఇదైతే పిట్టగూడు పెట్టుకుంది, కనిపించలేదు. అవి పిట్ట వచ్చింది, అటు పోయింది.
ఏది? ఈ స్టోరీ సరిపోదు నాకు. జరుగు డాడీ, జరుగు.
ఏమున్నాయి? ఉన్నాయి అలా?
చూస్తున్నా కదా.
జరుగు, ఏమున్నాయి?
ఎండిపోయిన పువ్వు తప్ప ఏం లేవు అందులో.
ఆ?
ఓన్లీ ఎండిపోయిన పువ్వే ఉంది. దే చూపిస్తా.
అట్లా వద్దు, ఎందుకు చూపిస్తావు?
నేను చూపిస్తా.
మా మాన్య అయితే ఇలా పూల చెట్లలో ఆడుకుంటుంది. ఆ పూలు నిండిపోయి గగ్గడ పట్టు ఊపే గా మండ, దొడ్డి మండ పట్టు పడతాయి మొత్తం. చాలు చాలు చాలు, మొత్తం ఎండిపోయినాయి పడ్డాయి ఇక. మొత్తం పూలన్నీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్ చూడండి.
ఈ కొమ్మకు మంచిగా ఉన్నాయి.
తెంపుకో మరి, అద్దా?
ఈ చెట్టు
వెనుక నీకు అద్దా పూలు? అద్దా?
కావాలి.
తెంపుకో మరి.
ఒక డాడీకి గుచ్చు కూసినాయి.
ఏది?
ఇగో. ఏ పురుగులు ఉన్నాయి దీనికి మొత్తం.
మెల్లగా పురుగులు ఉన్నాయచ్చు. సీమలు ఉంటాయి, ఎర్ర సీమలు కుడుతున్నాయి, ఎర్ర సీమలు.
ఎర్ర ఈమలు కాదవి, పాకెట్.
మా పాప అయితే వీడియో తీస్తున్నామని చాక్కుంటుంది. అండి చూడు, ఇంటికాడ అందరికి బట్టలు కుట్టోళ్ళు బట్టలు కుడుతారు, బీడీలు చేసేటోళ్ళు బీడీలు చేస్తారు. మేమేం లేదు, కూర్చొని చూస్తున్నాం. మా మానే దేవుడు ఇక ఆకి లొక్కుతుంది.
ఈ రోజు ఎలాంటి
గిరిదిగే మానే చూద్దాం ఒకసారి, సిబిరి ఆడుకునే చూడు.
చూడమ్మా, చూడు.
చూడు ఇగో. మా మాన్య రోజు పొద్దున లేచి మంచిగా పని చేస్తుంది, 5కి లేస్తుంది.
5కి లేస్తుంది.
ఆయ్ మాన్య, 5కి లేస్తావుగా?
మరి ఊరికనే ఆడతారు లేదా అది?
ఐదింటికి కాదు, నాలుగింటికి.
ఎంతైనా ఆడపిల్ల ఉంటే గొప్పతనం వేరుంటుంది. రోజు స్కూల్కు, అసలు స్కూల్కి పోయేటప్పుడు పొద్దున మబ్బులు లేస్తుంది 5 గంటలకు. మబ్బులు లేచి పొద్దున పూట బోళ్ళు బాసనలు తోముతుంది. తోమి చాయ్ పెట్టి అందరు లేపి స్కూల్కి పోతుంది మా మాన్య.
తెలుసా? అట్లా ఉంటుంది మా మానియా పని.
కాదురా, నాలుగిట్లు ఎత్తే సాకలిగానే ఒక సంత అవుతుంది ఇక.
ఇక మా వనజ అయితే మంచిగా ఇక బిడ్డ పని చేస్తుందని ఆకు కత్తిరించుకుంటుంది.
బాగా వచ్చింది కదా.
ఇప్పుడు చెప్పినాం కదా, మా మాన్య మంచిగా నొక్కుతుంది అన్నాం కదా, చీపురు పుల్లని వారవేసింది, మొత్తం లేకుతుంది.
పెద్ద పెళ్ళి
కాదండకెళ్ళి నువ్వు కొన్ని చీపురు పుల్లలు ఆహా, సొరగొట్టుడు కాదు, ఇంకా కొన్ని తీసుకోవాలి చిన్నది.
అందులో జరుగుతుంది. అక్కడ మస్తున్నాయి చీపిర్లు. ఆ పెద్ద వాళ్ళకి తీయక వాడు ఇంకొకటి ఉన్నది.
ఇప్పుడు ఎన్నో క్లాస్ మాన్య నువ్వు?
సెవెంత్.
సెవెంతా? అబద్ధం చెప్పొద్దు.
సెవెంత్.
మా మాన్య ఇప్పుడు వచ్చేసి ఐదో క్లాసా?
ఫిఫ్త్ కాదు, సెవెంత్.
మా చెల్లె అయితే ఇక బట్టలు కుడుతుంది.
పా పా.
ఏడికి మళ్ళా? సరే పోరా పోరు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొబ్బరి బొండాలు తెచ్చుకున్నాం చూడుర్రి. ఇగో నీళ్ళు అవుతున్నాయి ఇంట్లో. ఇగో కొబ్బరి బొండాలు చూడుర్రి. ఇగో పెద్ద కొబ్బరి బొండం ఇది. ఇప్పుడు మా డాడీ కొట్టిస్తాడు మాకు, నీళ్ళు అయితే తాగుతాం మేము. మా డాడీ అయితే కొడుతుండు ఫ్రెండ్స్ చూడుర్రి.
జరుగు జరుగు, కత్తి పదునుతున్నది జరుగు.
మాకైతే కొట్టిస్తుండు. కొబ్బరి బొండాలు అయితే చాలా బాగుంటాయి
కొబ్బరి బొండాలు కూడా కొట్టచ్చు డాడీకి.
చూడుర్రి.
నానమ్మ, డాడీకి కొబ్బరి బొండాలు కూడా కొట్టచ్చా?
మొత్తం బాగా బాగా
మా డాడీ అయితే కొడుతుండు. మా డాడీ అయితే పోసిండు ఫ్రెండ్స్, నీళ్ళు అవుతున్నాయి లోపల పోస్తుండు ఇప్పుడు ముంతల
సెంబులో పోసేద్దాం.
నీళ్ళు అయితే పడుతున్నాయి చూడుర్రి. కూలర్ అయితే ఇట్లనే తెచ్చుకుంటాం మేము. సగం వచ్చినాయి, సగం చెంబడి వచ్చింది.
గువ్వంది గువ్వందిద్దాం. కర్రీ
ఇగో
మధ్యలోకి వెళ్ళి కొట్టు డాడీ.
నేను మనిషినా కాదనుకున్నావు లేకపోతే మరి.
ఇప్పుడు అది తీస్తుండు, కుడుక తీస్తుండు.
నీళ్ళు పోతాయి.
విషాయ కొబ్బరికాయ.
కొబ్బరికాయ అయితే తీసింది ఫ్రెండ్స్, చాలా అయితే వైట్ ఉన్నది. మీరైతే చూడొచ్చు.
బయటకు కాదురా, ఇది గువ్వం. సేమ్ చేయకు మాయ,
గువ్వమాట.
సేమ్ చేయకు.
ఇగో చూడు గువ్వం. నేను తింటున్నా. వావ్, టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
నూనె నూనె ఉంది.
బాగా చేస్తున్నా.
మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇంకోటి అయితే కొట్టిండు. నీళ్ళైతే బాగానే వెళ్ళినాయి, సెంబె నిండింది. ఇగో ఇదైతే చూడురి, గువ్వం అయితే చాలా బాగా వాటర్ అయితే నిండినాయి ఫుల్. మా అమ్మ అయితే గువ్వం తీస్తుంది, చక్కెర పెట్టుకుందంటే చాలా బాగుంటుంది ఆడ. ఇగో వాటర్ అయితే నిండినాయి. ఇగో దీని అయితే గువ్వం తీసిండు ఇప్పుడే. ఇగో ఇప్పుడు మేము తింటాం, గువ్వం తింటాం, వాటర్ తాగుతాం. మా అక్క కొన్ని వస్తాం వచ్చిన.